Don Media కు స్వాగతం. దిగువ అహోబిలంలో శాస్త్రోక్తంగా మహా పూర్ణాహుతి. నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డ మండలంలో ఉన్న ప్రముఖ వైష్ణవ క్షేత్రమైన దిగువ అహోబిలం లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో పవిత్రోత్సవాల్లో భాగంగా మహా పూర్ణాహుతి శాస్త్రోక్తంగా నిర్వహించారు. ప్రహ్లాద వరద స్వామి, శ్రీదేవి, భూదేవి అమ్మవారికి ఎదురుగా యాగశాలలో ప్రాయశ్చిత్త హోమాలు జరిపి మహా పూర్ణాహుతి నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవారిని పంచామృతాలతో అభిషేకించి కుంభ ప్రోక్షణం చేశారు. పూజల్లో పాల్గొన్న భక్తులకు అర్చకులు తీర్థ ప్రసాదాలు అందించారు. మహా పూర్ణాహుతి ఘట్టంతో పవిత్రోత్సవాలు ముగిశాయి. పీఠాధిపతి రంగనాథ యతీంద్ర మహాదేశికన్ స్వామి అమ్మవారిని ప్రత్యేకంగా ఆరాధించారు. పవిత్ర మాలలను భక్తులకు అందజేశారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.